చెప్పండి అన్న, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ వన్ ఇయర్ దాటిపోయింది. కూటమి ఏర్పడే ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలు ఎంతవరకు నెరవేర్చారనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులైంది. ఇప్పటి వరకు కూడా మేము అనేక సార్లు కడప జిల్లా వ్యాప్తంగా జిల్లా స్థాయిలో congress party ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేశాము. అనేక సార్లు ప్రభుత్వాన్ని, నిద్రపోతున్న ప్రభుత్వాన్ని నిద్ర లేవాలని చెప్పి అనేక మార్లు కోరడం జరిగింది. సూపర్ సిక్స్ పథకాలు అన్నారు. మొట్టమొదటిగా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏ ఒక్కరికన్నా ఎక్కడన్నా ఉద్యోగాలు ఇచ్చారా? పరిశ్రమలు వచ్చాయా? చెప్పండి, మీరు చెప్పండి. ఎక్కడ ఏ పరిశ్రమ వచ్చింది? ఏ పరిశ్రమలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పగలరా? శ్వేతపత్రం విడుదల చేసే ధైర్యం మీకు ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. అలాగే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు లేకుంటే నిరుద్యోగ యువతకు నెలకు మూడు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఏమైందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం వీరి ఓట్ల కోసం, సీట్ల కోసం యువతను కూడా మోసం చేశారు. అలాగే మరి ఇంకొన్ని పథకాలు చూసుకున్నట్లయితే తల్లికి వందనం అన్నారు, అది పదహైదు వేలు అని చెప్పి ఈరోజు పదమూడు వేలు ఇచ్చారు. ఆ రోజు ఉండబడిన ముఖ్యమంత్రి గారు రెండు వేలు తక్కువ ఇచ్చి స్కూల్ మెయింటెనెన్స్ చెప్తే నానా మాటలు చెప్పిన నారా లోకేష్ గారు ఈరోజు పదమూడు వేలు ఇవ్వడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. ఇది ప్రజలకు మోసం చేయడం కాదా? చెప్పండి మీరే. ప్రజలకు మోసం చేసినట్టు కాదా? మహిళలకు మోసం చేశారు. ప్రతి నెల ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇస్తున్నారా? రైతులకు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు సంవత్సరానికి, ఇచ్చారా? సంవత్సరం రోజులు అయిపోయిందయ్యా, మీరు ఇప్పుడు ఇంకా ఎప్పుడు ఇస్తారు? బస్సు గురించి మాట్లాడుతూ ఉన్నారు. బస్సు ఇప్పుడు కేవలం జిల్లా కేంద్రాలకే పరిమితం అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు మన పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఎక్కడైనా తిరగచ్చు. కేవలం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మీరు జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఇచ్చే ఇరవై ముప్పై రూపాయల కోసం నీది డబ్బు ఎవరు కావాలయ్యా? ఇక్కడ నుంచి కడప కంటే యాభై రూపాయలు అవుతుంది, మైదుకూరు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అవుతుంది. దీనికోసం నువ్వు మళ్ళా పథకం పెట్టి ఆ పథకాల ద్వారా నువ్వు డబ్బు సంపాదించ, ఓట్లు సంపాదించి సీట్లు సంపాదించాలన్నా? ప్రజలకు మోసం చేయడం కాదా ఇది? ఇది ఎంత మటుకు సబబు?
tdp గవర్నమెంట్ మాత్రం గవర్నమెంట్ వస్తానే మేము నిరుద్యోగులకు డిఎస్సి ద్వారా పదహారు వేల మంది ఉద్యోగాలు ఇచ్చాము, అదే వివిధ కంపెనీల ద్వారా కూడా చాలా మంది ఉపాధి కల్పించామంటున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇవి డిఎస్సి అనేవి ఏమైనా కొత్తగా పుట్టుకొచ్చినాయి ఈరోజు?
ఇది ప్రభుత్వ ఉద్యోగాలు డిఎస్సి అనేవి నిరంతర ప్రక్రియ. ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వం కాకుండా ఏ ప్రభుత్వమైనా చేయాల్సిందే. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ రోజున చేశారు, ప్రజలు సంతోషిస్తూ ఉన్నారు. మీరు ఏదో పెద్దగా గొప్ప చెప్పినట్టు కాదు. రెండు వేల పద్నాలుగులోనే tdp ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఇది చేస్తామని చెప్పింది. అప్పుడు చేయలేదు, గత ప్రభుత్వం చేయలేదు. ఈ రోజు మీరు చేసి చంకలు గుద్దుకోవడం ఎంతవరకు మీరు స్వభావం అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు? మీరు ఏమన్నా కొత్త పరిశ్రమలు తీసుకొచ్చారా? మీరు ఏమైనా కొత్త ఉద్యోగాల అవకాశాలు కల్పించారా? నిరుద్యోగ యువతకు మీరు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి మీరు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. ఇవి చెప్పండి, మీరు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు? స్టీల్ ప్లాంట్ అదేంటి? మనం వచ్చి పది రోజుల్లో పనులు మొదలు పెడతామన్నారు సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పరిస్థితి ఏంది? ఏమన్నా ఊసుందే దాని గురించి? కేవలం సభలకు, ఎలక్షన్లకు, ఓట్లకు మాత్రమే మీరు హామీలు ఇస్తారు. ఇంతవరకు మీరు చేసింది ఏమీ లేదు.
ప్రొద్దుటూరు కౌన్సిలర్గా ఉన్నారు మరియు congress party ప్రొద్దుటూరు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ వన్ ఇయర్లో ప్రొద్దుటూరులో ఎటువంటి డెవలప్మెంట్ జరిగింది అనుకుంటారు?
డెవలప్మెంట్ శూన్యం. డెవలప్మెంట్ అనేది లేదు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. అసలు డెవలప్మెంట్ విషయం పక్కన పెడితే ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యలు ఎవరన్నా చెప్పగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అనేక సమస్యలు ఉన్నాయి. మంచినీటి సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి, దోమల సమస్యలు ఉన్నాయి. కానీ దీని ఇది పరిష్కరించడానికి నాయకులు కనపడడం లేదు, అధికారులు కనపడడం లేదు, పలికేవాడు లేడు. మనం ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి చూసుకున్నట్లయితే అభివృద్ధి శూన్యం. గత హయాంలో మాజీ ఎమ్మెల్యే rachamallu siva prasad reddy గారు ఎనిమిది కార్యక్రమాలు, నూతన కార్యక్రమాలు అని చెప్పి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమంలో కేవలం ఒక రెండో మూడో పనులు మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత అత్యధికంగా పని జరిగింది ఒకటి కూరగాయల మార్కెట్, ఒకటి రామేశ్వరం బ్రిడ్జి. అదే సమయంలో మంచినీటికి సంబంధించి పైప్ లైన్ మార్చాలని చెప్పి దాదాపుగా నూట యాభై కోట్లతో ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో ఎటువంటి పురోగతి లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వర్క్ని క్యాన్సిల్ చేసింది. డ్రైనేజ్ సిస్టమ్ ఎంత అధ్వానంగా ఉందంటే అంత అధ్వానమైన పరిస్థితిలో ఈరోజు డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. కాలువల్లో పూడికలు తీయరు, తీస్తే ఎక్కడే పడేస్తారు, ఎత్తేవాళ్ళు లేరు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎలా ఉందంటే చెత్త సేకరణ చేసేవాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు బాధ్యతగా వచ్చి ఆ చెత్తను ఆ చెత్త బండిలో వేసి పరిశుభ్రంగా ఉంచుకునేవాళ్ళు. కారణం ఈరోజు మన పరిస్థితి చూసుకున్నట్లయితే ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. రోడ్ల మీద వేస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు కమిషనర్ గారికి కాల్ చేసి ప్రతిరోజు వీడియోలు పెట్టడం, నాకున్నబడే ఇక్కడ జిన్నారోడ్డు కానీ, నడింపల్లి కానీ, మూడంపల్లి కానీ, ఇక్కడ మేదర్ వీధిలో కానీ, శ్రీనివాస్ నగర్లో కానీ అనేక ప్రాంతాల్లో ఇక్కడ చెత్త తీయకపోవడం, అది రోడ్ల మీద పేరుకుపోవడం, ఎంతో అధ్వానమైన పరిస్థితుల్లో ఉంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నాం. ఇదంతా మారాల, సిస్టమ్ అనేది మార్ మార్చాలి. రోడ్ల మీద ఇంకా ఎవరున్నా చెత్త వేస్తున్నది? ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం ఏదో రోడ్లలో చెత్త వేస్తుంటే అది ఈరోజు ఇంత అభివృద్ధి చెంది ఇంత కోట్లాది రూపాయలు మన మున్సిపాలిటీ ఖజానాలో పెట్టుకుని ఇన్ని ప్రభుత్వాలు లక్షల కోట్లు అప్పు చేస్తా ఈరోజు మనం ఒక డ్రైనేజ్ సిస్టమ్ మన ప్రొద్దుటూరులో లేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆలోచించండి. ఈరోజు రోడ్లు ఉన్నాయా సరిగా? ట్రాఫిక్ జామ్స్, అసలు ఏసీబీ అనే వ్యవస్థ ఉందా ప్రొద్దుటూరులో అనే డౌట్ కలుగుతుంది. ఏ బిల్డింగ్ కట్టినా ఒక పది అడుగులు సెట్ బ్యాక్స్, అది కాంప్లెక్స్లు కానీ షా షాపింగ్ కాంప్లెక్స్ కానివ్వండి, అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఏవైనా సరే ఇలా చేసుకునేటప్పుడు సెట్ బ్యాక్స్ వదిలి కట్టాలి. ఏ బిల్డింగ్ అయినా సెట్ బ్యాక్ వదిలి కడుతున్నారా? అసలు వీళ్ళకి ఒక విజన్ ఉందా? అసలు ప్రొద్దుటూరు సమస్యల మీద వీళ్ళకి అవగాహన ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.
ఈ మధ్యకాలంలో ప్రొద్దుటూరు రాజకీయాల్లో ycp tdp మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు నడుస్తున్నాయి. దీనిపై మీరు ఏమంటారు?
వాళ్ళు కేవలం ఆ రాజకీయ మైలేజ్ అంటారు కదా, ఆ మైలేజ్ కోసం వాళ్ళు తాపత్రయపడతా ఉన్నారు. ఏ రోజు మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన పాపం సంవత్సరం రోజులైంది మాజీ అయ్యి, కానీ ఇప్పటికి కూడా వచ్చి ప్రజల్లో ఏ ఒక్క వార్డుకైనా ఏ ఒక్క గ్రామానికైనా వెళ్ళి నియోజకవర్గ స్థాయిలో రాజుపాలెం మండలం కానీ ప్రొద్దుటూరు అర్బన్ కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా సమస్య ఉందా అని చెప్పి ఆయన మాట్లాడింది లేదు. అదేదో ఒక పోస్ట్ తెచ్చుకున్నాడు అధికార ప్రతినిధి అని చెప్పి ఎల్లవేళలా మై ముందర కూర్చొని ఆ ఊదరగొట్టడం తప్ప నుంచి ఆయన ప్రజా సమస్యల మీద ఇక్కడ గ్రౌండ్లో ఏ సమస్యలు ఉన్నాయి, దీన్ని ఎవరితో పరిష్కరించాలనే అవగాహన కూడా ఆయన ఆయనకు అంత ఓపిక కూడా లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. tdp పార్టీకైనా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఎవరికి కావాలా మీకు సవాళ్ళు ప్రతి సవాళ్ళు? ప్రజలకు ఏం కావాలో ఇవ్వండి, మీసాలు తిప్పుకోవడం కాదు. కూర్చొని మీ ఇంటికి జెండా కడతా, మీ ఆఫీసు జెండా కడతా, ఎక్కడన్నా కట్టుకోండి. ఎవరికి సమస్య? అది మీ పార్టీలకు ఉండొచ్చు వ్యక్తిగతంగా, అవి ప్రజలకు ఎందుకు రుద్దుతారు మీరు? మీకేమన్నా కావాలంటే రండి, ప్రజలు ఏం కావాలో దాని గురించి చెప్పండి. మీరు ఏం చేశారో మీసాలు తిప్పి దాని గురించి చెప్పండి. అంతేగాని ప్రతినిత్యం మీరు చేసుకుంటా ఏం అభివృద్ధి పని చేశారో tdp వాళ్ళు చెప్పాలా? కేవలం ఆయన విమర్శించడం, దానికి వీళ్ళు కౌంటర్ ఇవ్వడం, ఇదే సరిపోయింది. ప్రజలకు మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. ఆగిపోయిన పనులు మీరు ఎప్పుడు మొదలు పెడతారు? మొదలు కాని పనులు మీరు ఎప్పుడు మొదలు పెడతారు? రోడ్ల గురించి పరిస్థితి ఏంటి? డ్రైనేజ్ వ్యవస్థ ఏంటి? రోడ్ల వ్యవస్థ ఏంటి? దీని గురించి మాట్లాడండి. మీరు కేవలం రాజకీయ విమర్శలు చేసుకుంటూ ఒక పొలిటికల్ సినిమా, పొలిటికల్ డ్రామాలా తయారైంది ఇక్కడ. సమస్యల గురించి మాట్లాడండి, ఆ సమస్యలు సమస్యల పరిష్కారం గురించి మాట్లాడండి. కమిషనర్ ఆరు నెలలు కమిషనర్ మాట్లా మారుస్తా ఉన్నారు, ఎందుకు మారుస్తున్నారు? మేము ఆ మాట వినట్లేదనా?
చెప్పండి, సమాధానం చెప్పండి ప్రజలకు. డిఎస్పీకి సరిపోదంట, tdp నాయకులకు కమిషనర్తో సరిపోదంట. అంటే మీరు ఏమనుకుంటారు? ఇది ప్రజాస్వామ్య దేశమా లేకుంటే tdp కి ఒక రాజ్యాంగం ఉందా ఏమన్నా? తెలుగుదేశం పార్టీ రాజ్యాంగం నడుస్తుందా ప్రొద్దుటూరులో?
ఈ aicc member sunkara padmasree గారు బహిరంగానే చెప్తున్నారు, షర్మిల గారు మీరు కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాపాడడం కోసం పార్టీలోకి వచ్చారు, మీ కుటుంబ గొడవలు మీరు చూసుకోండి, ఎందుకు మీరెందుకు పార్టీని వదులుతారు అనేది కూడా బహిరంగంగా చెప్తున్నారు. మీరేమంటారు?
కాపాడుకోవడం అంటే ఏంటండి, జగన్మోహన్ రెడ్డి, ys sharmila గారికి అసలు వాళ్ళు కలిసి పనిచేయాలంటే కలిసి చేస్తారు, కానీ ఓపెన్గా ఇలా వాళ్ళు హిడెన్ ఎజెండా పెట్టుకుని రావాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏదో నోటికి వచ్చేట్టు మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒకటి విమర్శ చేయాలా, స్టేట్ నాయకుల మీద ఏదో ఒకటి విమర్శ చేయాలా, చేస్తే మాకు కూడా కొంచెం పేరు వస్తుంది, ఫోకస్ చేద్దామని తప్పనిచ్చి అక్కడ అలాంటి ఏం లేవు. అంతగా చేయాలనుకుంటే ys sharmila గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగేవాళ్ళు కదా. ఎందుకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ అపోజ్ తీసుకొని ఇలాంటి చేయడం అవసరం ఏముంది? ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్లయితే మన కేంద్ర రాష్ట్రాల్లో బీజేపీ పార్టీని ప్రశ్నించేది కూడా, ఎదిరించేది కూడా కేవలం కాంగ్రెస్ పార్టీనే. పూర్తి వ్యతిరేకం కదా. మన ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి ఉందా? ఇటు ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ మోడీని ప్రశ్నించే ధైర్యం ఉందా ఎవరికన్నా? షర్మిలారెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు, జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఇక కాంగ్రెస్ మీ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్యనే జిల్లా కాంగ్రెస్లో గొడవలు జరిగినాయి. మొన్న రీసెంట్గా పెద్ద ఎత్తున గొడవ జరిగింది, బహిరంగంగానే తన్నుకోవడం జరిగింది. అంటే మీకు ఏఐసిసికి పిసిసికి మధ్య గొడవలు జరుగుతున్నాయని ఒక ఆరోపణలు ఉన్నాయి. అవి ఈ మధ్య ఈ మధ్యనే బహిరంగంగా కూడా బహిరంగ బహిరంగ కొట్టుకోవడం కూడా జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
అది పెద్దగా మీరు మీరు చెప్పినంత పెద్ద ఇష్యూ కాదు అది. మీరు ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అదేం పెద్ద సమస్య ఏం కాదు. మీరు చెప్తున్నది ఏంటంటే ఏఐసిసికి అలాగే పీసీసీకి మధ్య ఏదో డిస్టర్బెన్స్ అంటున్నారు. మరి ఏఐసిసి ఎవరండి? ఏఐసిసిలో ఆమె సభ్యురాలు, ఆమె ఏదో ఆశించి ఆ సీటు దక్కలేదని చెప్పి రాష్ట్రం అంతా తనకున్నబడిన అక్కడక్కడ కొంతమంది ఉంటారు కాబట్టి ఆశ ఆ సమ్మతివాదులను కలుపుకొని ఏదో అల్లరి చేయడం తప్పనించి ఇక్కడ ఘర్షణ లేవు. కేవలం ఒకటే వర్గం, congress party వర్గం, దానికి నాయకత్వం వహిస్తున్నది షర్మిలారెడ్డి గారు. వాళ్ళని కేటాయించింది, ఆ స్థానాన్ని కలిగించింది రాహుల్ గాంధీ గారు, అలాగే ఖర్గే గారు. వీళ్ళను కాదని చెప్పి ఎవరే కార్యక్రమాలు చేస్తే అది పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు అవుతాయి తప్పనించి ఇక్కడ ఎటువంటి గ్రూపిజం లేదు, ఎటువంటి వర్గాలు లేవు, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఆ రోజు వ్యతిరేకంగా ప్రోగ్రామ్ చేయడం జరిగింది కడపలో. ఆ ప్రోగ్రామ్ మేము అటెండ్ అయ్యి అక్కడ అటెండ్ అవ్వడం అంటే మేము అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమం, అసలు మీకు ఎవరు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మీకు ఏపీసీసీ నుండి వచ్చిందా లేకుంటే డీసీసీ నుంచి వచ్చిందా, ఎవరు మీకు ఈ పర్మిషన్ ఇచ్చారు, ఇలాంటి యాంటీ పార్టీ ప్రోగ్రామ్స్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి మాటలు జరగడం, ఆ మాట మాటల్లో కొంచెం ఆవేశంలో కొంతమంది యువకులు కొంచెం చేంజ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. దాన్ని మనం అడ్జస్ట్ చేసేసి ఏదో సెటిల్ చేసేసి తర్వాత ఎవరి దారి వారు వెళ్ళిపోయినాం. కానీ ఈ సందర్భంగా తెలియజేసేటట్లయితే ఎవరైనా సరే రాష్ట్రంలో జిల్లాలో అయినా నియోజకవర్గంలో అయినా ఎవరైనా సరే కా పార్టీకి వ్యతిరేకంగా పనులు చేస్తే ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు.
మరిన్ని పొలిటికల్ అప్డేట్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.